దువ్వెనీవే.
దువ్వెన ఎందుకు మావా?
పొద్దున్నే వీడియో చేద్దామే.
నేను శ్రీశైలం పోయి వచ్చిన సంగతి మర్చిపోయావు, గుండు చేయించుకున్న సంగతి మర్చిపోయావు. అట్టుంటది నీ వ్యవహారం.
అలవాటే, రోజు పొద్దున్నే వీడియో తీసుకునేటప్పుడు దువ్వెన తీసుకునే అలవాటు కదా, గుండు చేసుకునే సంగతి మర్చిపోయా. సరే కానీ టీ పెట్టుకో.
నేను ఉదయాన్నే లేచినయ్యా, టీ పెట్టి అమ్మాయికి అన్నం వండి టిఫిన్ చేసి క్యారేజ్ రెడీ చేద్దామని కొలాయి కడిగిపోతే నీళ్ళు ఒక చుక్కలు. నేనేం చేయాలి చెప్పిగా.
ప్రతిరోజు ఈ నీళ్ళది ఒక పెద్ద సమస్య. ఎందుకంటే రైతులపూట మొన్న శ్రీశైలం పోయేటప్పుడు ఉదయాన్నే పోదామంటే కొలాయికాడ పెట్టి ట్యాప్ తిప్పితే వాటర్ రావట్లా. కింద వేరే వాళ్ళకి అప్పచెప్పారు మోటార్ వేసేది. సరే వాళ్ళు తప్పని గతంలో మేము మోటార్ వేసేటప్పుడు అంటే పైనుంచి కిందకి దిగి ఎప్పుడు వేస్తుంటాం టైం టు టైము. వాళ్ళకి ఏముందంటే పొరపాటున ఎప్పుడో మర్చిపోయి నీళ్ళు పోతే ఓనర్లకు కంప్లైంట్ చేస్తారు, వాళ్ళ భయం వాళ్ళది. కానీ మన సమస్య ఏంటంటే ఈ అద్దెలలో ఉండేటప్పుడు మనం అందులో 12 పోర్షన్లు ఉండే ఇది మినీ అపార్ట్మెంట్ లాంటిది అనమాట. ఈ 12 పోర్షన్లకు నీళ్ళు ఏంటంటే ఉదయాన్నే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లా ఇళ్ళల్లో ఉన్నప్పుడు మనం ఆల్రెడీగా ముందుగానే బకెట్లోనే నీళ్ళు పెట్టి పెట్టుకోవాలండి. ఎంత పెట్టి పెట్టుకున్నా ఈ బాత్రూంలోకి వాటర్ ఎక్కువ అవుతాయి కదా, జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే ఇంకా ఒకంతకు మేలే వాళ్ళు తాళం వేసి పెట్టుకోవట్లేదు. వేసుకుని పెట్టుకోకపోతే మనం శ్రీశైలం పోగలిగాము, లేకపోతే ఆ టైంలో వాళ్ళు నిద్ర లేపుతారు, లెగవరు కదా. ఇలా ఉంటుంది. ఉదయాన్నే టీ తాగాలన్నా, మా అమ్మాయి స్కూల్ క్యారేజ్ రెడీ చేయాలన్నా పొద్దున్నే వాటర్ లేక సమస్య వస్తుంది. ఇంకేం చేద్దాం, వాళ్ళు ఎప్పుడో వాళ్ళు నిద్రలేసి చేసినప్పుడు ఇంకా అప్పుడు ఇంక టీ పెడతారు. ఆ తర్వాత అంట్లు తోముకొని వంట చేస్తే ఇంక నేను మళ్ళీ అమ్మాయి క్యారేజ్ మధ్యాహ్నం పోయేటప్పుడు తీసుకొని రావాలి. ఈ వాటర్ సమస్య అనేది వాటర్ లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉంటే వాటర్ ఉండి అపార్ట్మెంట్లో బాధపడుతున్నాం అనమాట. ఏదైనా పొరపాటున వాళ్ళు మర్చిపోయి నీళ్ళు కోరిపోతే ఓనర్లు కంప్లైంట్ చేస్తే ఓనర్ వాళ్ళు అరుస్తారని భయము. ఎవరికేం పట్టిందండి, ఎవరు అందరు రెంట్కుండే వాళ్ళే. దాన్ని సపరేట్గా ఒక మనిషిని పెట్టి అవి అటు మెయింటైన్ చేస్తే బాగుంటుంది. కానీ వాళ్ళు బ్యాటరీలలో ఉండే వాళ్ళని వేసుకోమంటే ఇంక ఒకరికొకరికి ఇలాగే ఉంటుంది సమస్య. ఇది మా ప్రాబ్లం. ఈ రోజు ఉదయాన్నే ప్రాబ్లం. ప్రతిరోజు ఉదయాన్నే నేను టీ పెట్టమంటాం, ఆమె ట్యాప్ తిప్పటం, నీళ్ళు రాకపోవటం, ఇది అవ్వటం. ఎక్కడికైనా ఊర్లకు పోయేటప్పుడు కూడా ముందు రోజే జాగ్రత్త పడి మేము అయినా మనకి నేను ఏ కోసం నేను పోయి జాగ్రత్త అంటే తాళం వాళ్ళు వేగిపోబట్టి కాసేపు వేసి నేను ఊరికి పోయేటప్పుడు ఆపేలే.
మనం 3 గంటల కాడ మనం వేసుకుంటేనే నీళ్ళు వచ్చినాయి. నేను ఏ రోజన్నా ఉదయాన్నే లేచి అమ్మాయికి టిఫిన్ చేసి వంట చేసి క్యారేజ్ పెడదాం అనుకుంటే, ఎందుకంటే మధ్యాహ్నం మళ్ళీ నీకు పని అవుతుంది కాబట్టి. ఏ రోజన్నా పెందలాడే క్యారేజ్ చేద్దాం అనుకున్న రోజు నీళ్ళు ఉండవు. ఉదయాన్నే టీ పెట్టుకుందామంటే నీళ్ళు ఉండవు. కానీ తప్పదు, వాళ్ళు వేసేదాకా మనం వెయిట్ చేయాల్సిందే, వచ్చినప్పుడే పని చేసుకోవాలి. అందుకని నేను ఒక టీ ఒక్కటి మాత్రం పెట్టా, కప్పులు కడుగున్నాయి కాబట్టి. వంట అయితే మాత్రం ఇంకా ఆయనకి చేయాల్సిందే. ఏం చేద్దాం,
ఇట్ట వాటర్ రావటం లేదని మా ఓనర్ గారు చెప్పారు అనుకో, నువ్వు వేసుకో మోటార్ అంటారు. ఇంతకుముందు నేను 6 సంవత్సరాలు వేసాను మోటారు. నాకు కరోనా వచ్చి షుగర్ వచ్చిన తర్వాత మెట్లు ఎక్కి దిగలేము. ఎందుకంటే మనం మోటార్ వేసి పైకి రాగానే కరెంటు పోతుంది, మళ్ళా పోయి కిందకు పోయి వేసుకోవాలి. నేను ఉండేది పైన రెండో స్టేర్లో కాబట్టి పై కిందకు పొద్దుగులు ఎక్కి దిగలేక నా వల్ల కాదని చెప్పి ఆ బాధ్యత కింద ఉండే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఎప్పుడన్నా మర్చిపోతే వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తుంటే వాళ్ళు కరెక్ట్గా నీళ్ళు పూర్తిగా అయిపోయేదాకా వాళ్ళు వేయటం లేదు మోటార్. అంటే ఏం జరుగుతుందంటే ప్రాబ్లం సాయంత్రం అయిపోయినా మధ్యాహ్నం అయిపోయినా సమస్య లేదు, కానీ ఇది ఉదయం అయిపోతున్నాయి నీళ్ళు. ఉదయాన్నే ప్రతిరోజు ఇదే సమస్య. ఇంకా వాళ్ళు కింద ఇళ్ళలో వాళ్ళు కాబట్టి వాళ్ళకి వస్తాయి నీళ్ళు, వాళ్ళకి పూర్తిగా అయిపోయేటప్పటికి మాకు వాళ్ళకి కనీసం ఒక అరగంట తేడా ఉంటుంది. వాళ్ళకి నీళ్ళు వస్తాయి కాబట్టి ఆ సమస్య వాళ్ళకి తెలియదు. పై పోర్షన్లో ఉండే వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి అయిపోతాయి, తర్వాత మాకు అయిపోతాయి నీళ్ళు. పైన 3లో ఉండే వాళ్ళకి అయిపోతాయి, తర్వాత మాకు 2లో ఉండే వాళ్ళకి అయిపోతాయి, ఆ తర్వాత కింద ఉండే వాళ్ళకి అయిపోతాయి, ఆ తర్వాత గ్రౌండ్లో వాళ్ళకి అయిపోతాయి. వాళ్ళకి అయిపోయేదాకా వాళ్ళకి అర్థం కాదు. ఇది ఉదయాన్నే కనుక ఇళ్లల్లో ఇక్కడ ఇట్లాంటి ఇళ్ళల్లో ఆఫీసులకు పోయే వాళ్ళు కానీ ఉంటే మటుకు వాళ్ళ పని గల్లంతే. బకెట్లలో బట్టి పెట్టుకునే వాళ్ళు ఉదయాన్నే వెళ్ళాలంటే అప్పటికి మనం ఎంత జాగ్రత్తగా బట్టి పెట్టుకున్నా అంట్లు తోమాలంటే ఆ షింకులో కొలాయి నీళ్ళు రావు కదా. బాత్రూమ్ అంటే బకెట్లో పెట్టి పెట్టుకుంటాం. అందువల్ల ఉదయాన్నే వంట చేయడం కష్టం అవుతుంది మా ఆవిడికి. నేను ఉదయాన్నే లేచి టీ పెట్టమనగానే అక్కడ నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. ప్రతిరోజు వినే మాట ఇదే, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. ఇలా ఉంటాయండి. మనం రెంటిళ్ళల్లో ఇన్ని పోర్షన్లు ఉన్నప్పుడు చాలా అడ్జస్ట్మెంట్ అయ్యి జీవించాలి. చాలా రకాలుగా అడ్జస్ట్మెంట్ అయ్యి మనం దాదాపు ఇదే ఇంట్లో 10 సంవత్సరాల నుంచి ఉన్నాను నేను. మేము దాదాపు 26 సంవత్సరాల నుంచి అద్దెంట్లో జీవనమే, సొంత ఇల్లు పోగొట్టుకున్నాం. మా స్థలాలు పొలాలు అమ్ముకున్నంత నాకు ఎందుకు ఇల్లు కట్టుకునే అవకాశం, కనీసం ఒక రేకులు షెడ్ వేసుకుందామని కూడా ఇంత ఆస్తి పోగొట్టుకున్నాక నా వల్ల కావట్లేదు. ఎప్పటికప్పుడు ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది. ఇంక ఎన్ని సంవత్సరాలు ఏ అద్దెలలో ఉండాలో తెలియదు. ఇది జీవన విధానం. అయినా మనం అద్దె జీవితంలో ఉండాలన్నా సమాజంలో బతకాలన్నా అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి, సర్దుకొని బతకాలి. ఏమంటారు, శాంతం లేకపోతే సౌఖ్యం ఉండదు. మనం ఆవేశపడినా ఆవేదన చెందినా మనకే సమస్య. ఎందుకంటే అన్నిట్లో అడ్జస్ట్మెంట్ అయ్యి జీవించాలి. ఇది అద్దె జీవితాల్లో చాలా పాఠాలు నేర్చుకుంటాం. మధ్యతరగతి వాడు నేర్చుకునే పాఠాలు అద్దె జీవితాలు, అద్దె షాపుల్లో అన్నిట్లో అడ్జస్ట్ అయ్యి బతకడం నేర్చుకుంటాడు. మన ఆవేశాన్ని కూడా ఎవరన్నా మనల్ని ఏదన్నా మన ఆవేశపడి మాట్లాడినా కూడా అది కూడా మళ్ళీ మనకే సమస్య వచ్చి కూర్చోండి. మీకు తెలుసు కదా ఈ మధ్య అలా ఉంటాయండి మధ్యతరగతి జీవితాలు. టీ ఇంక మరి వాళ్ళు ఎప్పుడు నీళ్ళు వేస్తారో, ఎప్పుడు ఏం టీ పెడుతో, ఇంకా అప్పుడు దాకా సీతాపతి శైలో తిరుపతి అన్నట్టుగా ఇలా సైలెంట్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మనం ఎప్పుడైనా సరే ఎక్కడికైనా పోదాం అనుకున్నప్పుడు పని పెందలాట చేసుకుందాం అన్నప్పుడు నీళ్ళు అయిపోతుంటాయి. మా ఇల్లు చిన్నది కాబట్టి ఇవన్నీ కనిపిస్తుంటాయండి, ఏమనుకోవద్దు, సరేనా? బాయ్. మా వీడియోలో
ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదండి, మా ఓనర్ గారు మంచివాళ్ళే, అందరూ మంచివాళ్ళే. మధ్యతరగతి సమస్యలు ఇలా ఉంటాయి. ఎందుకంటే మనం ఎవరిని దీంట్లో అనేది కాదు, మనం సొంత ఇల్లు ఉన్నా కానీ ఇరుగు పొరుగు వారితో సమస్యలు ఉంటాయి. మధ్యతరగతి అంటేనే సమస్యలతో మొదలయ్యే జీవితాలు. మన సొంత ఇల్లు ఉన్నా ఇరుగు పొరుగు వారితో సమస్యలు ఉంటాయి. ఎందుకంటే మనం దేనికి కూడా అడ్జస్ట్ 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 అయ్యి బతకాలి. ఎందుకంటే మనం నలుగురితో కలవలేము, మనకు సరైన సంపాదన ఉండదు. వచ్చిన సంపాదన మనకి మనమే బాగా బతకాలనుకునే ఉద్దేశంలో మనం ఎక్కడికక్కడికి అడ్జస్ట్ అయ్యి బతకాల్సిన పరిస్థితి వస్తుంది. సంపాదన ఈ సమస్యలన్నీ కూడా మనకు సంపాదన తక్కువగా ఉండటం వల్ల ఈ మధ్యతరగతి జీవులకి ఈ సమస్యలు, నాకే కాదు ప్రతి ఒక్కరికి ఇదే సమస్య ఉంటుంది మధ్యతరగతి వాళ్ళకి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరిని ఉద్దేశించింది కాదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. మధ్యతరగతి సమస్యలు ఈ విధంగా ఉంటాయని చెప్తున్నాం. అంటే ఉదయాన్నే మాకు వచ్చే సమస్య ఇది అనమాట. మా ఆ మోటార్ బాధ్యత తీసుకున్న వాళ్ళు రెంట్కి ఉండేవాళ్ళే. వాళ్ళకి ఏంటంటే తొట్టి నిండితే వాళ్ళకి వేసేది కాక మళ్ళీ వాళ్ళకి వాళ్ళు అరుస్తారని వాళ్ళ భయం వాళ్ళది.
ఆ!
అందుకని వాళ్ళ భయంతో వాళ్ళు జాగ్రత్తగా చేస్తున్నారు. ఇంతకుముందు రెగ్యులర్గా ఉండే నీళ్ళు, ఈ మధ్యకాలంలో ఈ సమస్య వచ్చింది కొద్దిగా. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అప్పుడప్పుడు పొరపాటు మర్చిపోతాం కదా, ఆ మర్చిపోయినప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలంటారు. దానికంటే ఒక మనిషి కానీ ఉంటే బాగా ఈ సమస్య ఉండదు. వాటికి సంబంధించి ఎవరు లేకపోవడం వల్ల ఈ సమస్యలు అనమాట. ఇవి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.